మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో టీయూడబ్ల్యూజే హెచ్ వన్ ఫార్టీ త్రీ ఆధ్వర్యంలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్లు ధరించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే హెచ్ వన్ ఫార్టీ త్రీ జిల్లా కో కన్వీనర్లు రేణుకుంట్ల శ్రీనివాస్ చెట్ల రమేష్ మాట్లాడుతూ మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం వారిని అరెస్టు చేయడం మీడియా స్వేచ్ఛను హరించడమేనన్నారు ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తీవ్రతరం చేస్తామని జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసు అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు जर्निस्ट दाड़ी <ेखें> <Sards countrysideadaAP limitations> <plein>

నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా వేదన చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఇదిలో భాగంగా గవర్ చేయడానికి వెళ్లిన జీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడానికి దాడి చేయడానికి టీడీడబ్ హెచ్ వన్ ఫోర్త్ మేము తీవ్రంగా ప్రజా సమస్యలను నిత్యం వెలుగుచాటే జర్నిస్టుల పైన పోలీసుల దాడులు చాలా అమానుష చర్య తీరా ఖండిస్తున్నాం ప్రభుత్వం కూడా జర్నలిస్టుల జర్నలిస్టు తీరును గుర్తించాలే అదేవిధంగా ఎవరైతే పోలీసు దాడి చేసిందో వాళ్ళపైన తక్షణంగా కూడా టీడబ్ల్యూహెచ్ డిమాండ్ చేస్తున్నాం సమస్య వార్తను కవరేజ్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నుంచి మేము మంత్రి జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం పోలీసులు శాంతి భద్రతలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్త కవరేజ్ వెళ్తే తీవ్రవాదుల లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు రోడ్ ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీస్ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం